Is CPR. CPR అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్. ఇది ఎవరికి చేస్తారంటే సడన్ గా కొలాప్స్ అయిన వాళ్ళకి చేస్తారు. రోడ్స్ పైన కొలాప్స్ అంటే సడన్ గా హార్ట్ అటాక్స్ వచ్చి పడిపోతే చేస్తారు. ఫస్ట్ మనం చెక్ చేయాల్సింది ఇక్కడ కెరోటిడ్ పల్స్ ఉంటది. ఇక్కడ టూ ఫింగర్స్ పెట్టుకొని చూసుకోవాలి. తర్వాత ఇక్కడ త్రీ ఫింగర్స్ తోటి చెక్ చేసుకుంటే మనకి మిడిల్ ఫింగర్ కి స్పర్శ వస్తది. దీన్ని చెక్ చేసుకోవాలి. తర్వాత బ్రీతింగ్ చెక్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్స్ పైన మన త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. హలో వినిపిస్తుందా, హలో వినిపిస్తుందా అని త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. తర్వాత అయినా స్పర్శ లేదు, కొంతమంది యాక్షన్ చేస్తారు కాబట్టి middle of the chest pinch చేస్తే వాళ్ళకి స్పర్శ అనేది వస్తుంది. తర్వాత అబ్డామిన్ మూమెంట్స్ చూసుకోవాలి. టూ ఫింగర్స్ గ్యాప్ తీసుకొని ఇక్కడ అబ్డామిన్ ఉంటుంది, ఇక్కడ ఫింగర్స్ తోటి చెక్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ చెస్ట్ దగ్గర 30 కాంప్రెషన్స్ కి 100 to 120 beats ఇవ్వాలి. మనకి ఇంపార్టెన్స్ వచ్చేసి డాక్టర్ ఏబిసి. డాక్టర్ ఏబిసి అంటే D for danger, R for response, A for breath airway, B for breathing, C for circulation. Circulation అంటే సరౌండింగ్స్ లో పేషెంట్ కి క్లియర్ గా ఉందా లేదా చూసుకోవాలి, ఇబ్బంది పడకుండా. ఎయిర్వే అంటే వాళ్ళకి గుంపుగా ఉండకుండా వాళ్ళకి ఎయిర్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. డేంజర్ అంటే కింద సార్ఫ్ సర్ఫేస్ ఉండకుండా, సార్ఫ్ సర్ఫేస్ ఉండొద్దు, కొంచెం రఫ్ లో ఉండాలి. పేషెంట్ కి మనం CPR ఇచ్చినప్పుడు పేషెంట్ అక్కడిక్కడ రఫ్ అయింది అనుకో, వాళ్ళకి కింద డ్యామేజ్ అనేది జరుగుతుంది. కాబట్టి కింద సాఫ్ట్ సర్ఫేస్ చూసుకోవాలి. తర్వాత చూసుకోవాలి. మనము ఎప్పుడైనా సరౌండింగ్ మనము రోజు క్యారీ చేసుకోలేము కాబట్టి అంబ్యూ తోటి వాళ్ళకి బ్రీతింగ్ ఇవ్వాలి. అంబ్యూ మనం క్యారీ చేసుకోలేం కాబట్టి నాప్కిన్ తోటి వాళ్ళకి మీద మూతి పైన పెట్టి వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే డైరెక్ట్ ఇవ్వాలి, కానీ కొంతమంది ఇబ్బంది పడతారు కాబట్టి నాప్కిన్ పెట్టి వాళ్ళకి బ్రీతింగ్ ఇవ్వాలి. అంబ్యూ ఫుల్ ఫామ్ వచ్చేసి artificial manual breathing unit. Thank you.